ధర్మం పాటించండి అనే మాట సాధారణంగా వినిపిస్తుంది. రెండు అక్షరాల ఈ పదం వెనక చాలా పెద్ద భావం ఉంది, లోతైన వివరణ ఉంది. చెయ్యదగిన పని, లక్షణం, స్వభావం, పద్ధతి, తగినది, దానగుణం అనే వివిధ అర్థాలలో ఈ పదాన్ని వాడతారు. సమాజంలో ప్రతి వారికి ఏదో ఒక చేయదగిన పని ఉంటుంది. విద్యార్థి, ఉపాధ్యాయుడు, ఉద్యోగి, పౌరుడు, సేవకుడు, మిత్రుడు, భర్త, భార్య, రాజు, సన్యాసి, ఇలా ఈ లోకంలో ప్రతి ఒక్కరికి ఆచరించవలసిన పనులుంటాయి. వాటిని సక్రమంగా చేయడాన్ని ధర్మం అంటారు. కారంగా ఉండటం మిరపకాయకు, తీయగా ఉండటం చెరుకుకు సహజ లక్షణం. దాన్ని కోల్పోతే వాటికి విలువ ఉండదు. కాబట్టి అవి ఎప్పుడూ ఆ ధర్మాలనే కలిగి ఉండాలి. స్వభావం అనే విషయానికి ఒక ఉదాహరణగా ఈ కథ చెబుతారు. నీటిలో కొట్టుకుపోతున్న తెన్నులు రక్షించే ప్రయత్నం చేస్తున్నాడు సాధువు. ఆ ప్రయత్నంలో ప్రతిసారి అది కుడుతూనే ఉంది. అది చూసిన ఒక ఆయన పదే పదే కాటేస్తున్నా ఇంకా దాన్నెందుకు రక్షించే ప్రయత్నం చేస్తున్నావు అని అడిగాడు. కుట్టడం దాని ధర్మం, ఆపదలో ఉన్న దాన్ని రక్షించటం మానవ ధర్మం. ప్రాణాపాయ స్థితిలోనూ అది తన ధర్మాన్ని వీడనప్పుడు నా ధర్మాన్ని నేనెందుకు వీడాలి అని సాధువు తిరిగి ప్రశ్నిస్తాడు. అలా ఉంటుంది స్వభావ ధర్మం. వేసవిలో ఎండలు కాయటం, వర్షాకాలంలో వానలు కురవటం ప్రకృతి ధర్మం. క్రమశిక్షణలో మెలగటం మానవులకు ఇలాంటి వాటిని పద్ధతి అనే అర్థంలో వాడతారు. అవి గతి తప్పితే కలిగేవి అనర్థాలే. ఎదురుగా ఆకలితో ఉన్న వ్యక్తికి కనపడితే మొదట అతడి ఆకలి తీర్చిన తర్వాతనే తన ఆకలిని తీర్చుకునే ప్రయత్నం చేయాలి. అది సక్రమంగా నిర్వహించడమే తగిన పని. ఇలా తగిన పనిని ధర్మంగా చెబుతారు. రంతిదేవుడు ఆచరించని ధర్మం అదే. వీటన్నిటినీ మించినది దానగుణం. ఏమిటో ఉన్నవాళ్లకు చేసే సాయం ఒక్కటే దానంగా భావిస్తారు చాలామంది. అది సరైనదే.
అవసరమైన వారి అవసరాలను తీర్చగలగటం కూడా దానగుణం కిందకే వస్తుంది. ఇక్కడ పేదరికం ప్రసక్తి ఉండదు. విద్యార్థికి విద్య అందించటం, అవసరాలను తీర్చటం, అనారోగ్యంతో బాధపడే వారికి అవసరమైతే అవయవాలను ఇవ్వటం లాంటివి కూడా దానమే. ఇలా చేసే దానగుణాన్ని ధర్మమనే అంటారు. హృదయ నిర్మలత్వం, సత్యం, శాంతి, దయ, అహింస, ఉపకారం, సానుభూతి మొదలైన గుణాలను ధర్మానికి అవయవాలుగా పండితులు చెప్తారు. పురుషార్థాలు నాలుగు. అవి ధర్మ, అర్థ, కామ, మోక్షాలనేవి. వీటిలో మొదటిది స్థానం ధర్మానికి కేటాయించారు. దాన్ని బట్టి ధర్మానికి ఎంతటి ప్రాధాన్యం ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇలా చెప్పటంలో అంతర్యం మిగిలిన మూడు సాధించాలంటే మొదట ధర్మాన్ని ఆచరించాలి. అది తప్పనిసరి అని ఎవరైతే తమ ధర్మాన్ని తప్పకుండా పాటిస్తారో వారు ఇహలోకంలోనూ పరలోకంలోనూ సుఖశాంతులతో జీవిస్తారని శాస్త్రాలు, పురాణాలు చెబుతున్నాయి. ఏవో కారణాల వల్ల అధర్మం తాత్కాలికంగా పై స్థాయిలో ఉన్నా చివరకు గెలిచేది ధర్మమేనని అనేక సంఘటనలు నిరూపిస్తున్నాయి. కౌరవులు అధర్మవర్తులైన తాత్కాలికంగా విజయం పొందుతారు. కానీ పాండవులు ధర్మానికి కట్టుబడి ఉండటం వల్ల కురుక్షేత్రంలో విజయాన్ని సాధించారు. రాముడు, కృష్ణుడు లాంటి వారు అనుసరించినది ధర్మ మార్గం. ఎవరి ధర్మాన్ని వారు ఆచరించకపోతే ప్రకృతి ధర్మాలు గతి తప్పుతాయి. అప్పుడు సమస్యలు, అరాచకాలు ప్రబలుతాయి, వైపరీత్యాలు కలుగుతాయి. అలాంటి సమాజంలో ధర్మాన్ని నిలబెట్టడం కోసం తాను అవతారాలు ఎత్తుతానని గీతలో శ్రీకృష్ణుడు స్వయంగా వెల్లడించాడు. నదుల్ని ప్రత్యక్ష దైవస్వరూపాలుగా యజుర్వేదం అభివర్ణించింది. అలాంటి నదులతోనే నాగరికతలు పరిఢిల్లుతాయని, జీవకోటి మనుగడకు పరమాత్మ జలాన్ని సృష్టించాడని పద్మపురాణోక్తి. నదుల్ని జలదేవతలుగా, నదీమ తల్లులుగా ఆరాధించటం మన సంప్రదాయం. ఆ నేపథ్యంలోనిదే నదులకు నిర్వహించే పుష్కరోత్సవం. వృషభ రాశిలోకి బృహస్పతి సంచారం వల్ల నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయి. మన దేశంలో తూర్పు నుంచి పశ్చిమానికి ప్రవహించే ఏకైక పుష్కర నది నర్మదా. మే 1 నుంచి 12 వరకు నర్మదా నది పుష్కరాలు సౌందర్యంతో విలసిల్లుతుంది.
మత్స్య, కూర్మ, స్కంద పురాణాలతో పాటు హరివంశం, రామాయణం, మహాభారతాల్లో నర్మదా నది ప్రస్తావన ఉంది. స్కంద పురాణంలోని రేవాఖండంలో నర్మదా వైభవం వర్ణితమైంది. భూలోకంలో తీవ్రమైన క్షామ పరిస్థితులు ఏర్పడినప్పుడు మహర్షుల ప్రార్థన మేరకు మహాదేవుడు జలరూపుడై భవుడిగా సాకారమయ్యాడంటారు. ఆ భవుడు వృక్ష పర్వతంపై తాండవం చేసినప్పుడు శివసేద్యం నుంచి నర్మద ఉత్పన్నమైందంటారు. తరుగుదల లేని జలసిరితో వర్ధిల్లమని నర్మదను ఆ దేవదేవుడు ఆశీర్వదించాడంటారు. అందుకే నర్మదను శివ పావనిగా జగద్గురు ఆదిశంకరాచార్యులు నర్మదాష్టకంలో కీర్తించారు. గంగానదికి సాటిరాగల మేటి నది అని నర్మదను భక్త తుకారాం ప్రస్తుతించారు. కేవలం దర్శన మాత్రం చేతనే నర్మద వల్ల పుణ్యప్రాప్తి చేకూరుతుందని గోస్వామిని తులదాసు పేర్కొన్నారు. పరమేశ్వరుడి ప్రియ పుత్రికగా నర్మదను శివనందిని అంటారు. మహావేగంగా ప్రవహించడం వల్ల మహాశబ్ద మహతి శబ్ద సమన్వితంగా ప్రవహిస్తుండటం వల్ల రేవా నది గమనం శోభస్కరంగా ఉంటుంది. కాబట్టి విమల శుభగా సమస్త సౌఖ్యాల్ని అందిస్తున్నందువల్ల కృపావాహిని, ధీర గంభీరంగా ప్రకటితం కావటం వల్ల మందాకిని, ఇలా ఎన్నో పేర్లతో నర్మదను వ్యవహరిస్తారు. రంజన, అమృత, దశర్ణ పేర్లతో నర్మదను వ్యవహరిస్తారు. చిత్రోత్పల, శోణ, తమస ఇలా అనేక పేర్లతో నర్మదను పురాణాలు వర్ణించాయి. తమ పితృదేవతలకు మోక్షసిద్ధిని కలిగించటానికి పురూరవ చక్రవర్తి కోరిక మేరకు శంకరుడు నర్మదను భువికి పంపాడని కథనం. బాణాసురుడు శివానుగ్రహం కోసం నర్మదా నదీ తీరంలో తపస్సు చేశాడంటారు. ఆ అసురుడి తపస్సుకు మెచ్చి నర్మదా నదీ పరివాహక ప్రాంతంలో శిలారూపాలుగా వర్ధిల్లమని అతడికి మహేశ్వరుడు వరమిచ్చాడంటారు. ఈ నదీ తీరంలో లభించే గుండ్రటి శిలల్ని బాణుడి పేరిట నర్మదా బాణ శివలింగాలుగా పూజిస్తారు. దేశవ్యాప్తంగా అనేక శివాలయాల్లో నర్మదా బాణలింగాలే పూజలు అందుకుంటున్నాయి. నర్మదా నది పరివాహక ప్రాంతం ప్రకృతి సౌందర్యంతో, ఆధ్యాత్మిక కేంద్రాలతో, అనేక ఆలయాలతో తేజరిల్లుతుంది. వింధ్య, సాత్పుర పర్వత శ్రేణుల గుండా ప్రవహిస్తూ నర్మదా లోయల్లోకి అడుగిడే ఈ నది మధ్య భారతానికి వరదాయినిగా వెల్లివిరుస్తుంది. ఈ నదీ తీరంలో ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఒకటైన ఓంకారేశ్వర రూపంతో పాటు అమరేశ్వర స్వామి సన్నిధికి రాజరాజేశ్వరుడు కొలువైన మహేశ్వర్, బేతాఘాట్, నరేశ్వర్, గరుడేశ్వర్ వంటి సన్నిధానాలు నెలకొని ఉన్నాయి. గంగా నదిని జ్ఞాన తరంగిణిగా వ్యవహరిస్తే నర్మదను తపోవాహినిగా పేర్కొంటారు. నర్మదా నది తీరంలో ఎందరో తపోసిద్ధి పొందారంటారు. సప్త పుణ్య నదులలో ఒకటైన నర్మదా నది షట్చక్రవర్తులలో ప్రసిద్ధుడైన మాంధాత, ఆదిశంకరులు వంటివారు తపస్సు చేసి ఈశ్వర కటాక్షాన్ని పొందారని పురాణాలు విశ్లేషించాయి. నర్మదా నది భవ్య ఫలదాయిని, దివ్య శుభకారిణి. పరమాత్మ సాక్షాత్కారం పొందటానికి మన శాస్త్ర గ్రంథాలు రెండు మార్గాలను సూచించాయి. వాటిలో ఒకటి కర్మయోగం, మరొకటి జ్ఞానయోగం. లోకంలో కర్మలు చేయకుండా ఎవరూ ఉండరు. ఏదో ఒక పని చేస్తూ ఫలాన్ని ఆశిస్తారు. కొందరు పని చేయకుండానే ఫలితం మీద ఆశ పెట్టుకుంటారు. సత్కర్మను ఆచరిస్తూ దాని ఫలితాన్ని ఎవరు ఆశించకుండా ఉంటారో వారే కర్మయోగులు. మన పురాణాల్లో జనచక్రవర్తిని, జనక చక్రవర్తిని, శిబి చక్రవర్తిని, రంతిదేవుణ్ణి కర్మయోగులుగా లెక్కించవచ్చు. లోకోపకారమైన పనులు చేస్తూ 100 సంవత్సరాలు జీవించమని వేదం చెబుతుంది. శ్రీకృష్ణుడు నోట వచ్చిన భగవద్గీత కూడా నీవు కర్మకాధికారివి మాత్రమే, ఫలానికి కాదు అని తెలుపుతుంది. 2:47. మనిషికి దైనిక జీవనం యావత్తు కర్మలతోనే నిండి ఉంటుంది. పుణ్యం కావాలనుకున్నవారు పుణ్యకర్మలు చేయక తప్పదు. పాపకర్మలు చేసి సుఖాన్ని ఆశించే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే మనం చేసే కర్మల పాపంతోనే లేదా పుణ్యంతో ఎంతవరకు ముడిపడి ఉన్నవో మనకు తెలియకపోవచ్చు, కానీ పరమాత్మకు తెలుసు. అందుకే అతడు సుఖం లేదా దుఃఖం కలిగిస్తాడు. పిల్లవాడు పరీక్ష రాసి తానే మార్కులు వేసుకున్నట్లే మనిషి పనిచేసే అధికారాన్ని కలిగి తత్ఫలితాన్ని పరమాత్మే వదిలిపెడుతున్నాడు.